గుడ్ ఈవినింగ్ అందరికీ. ఈరోజు డేట్ డిసెంబర్ 2. రోజు సాయంత్రం ఇప్పుడైతే ప్రస్తుతం 4:30 అవుతుంది టైం. అసలు ముచ్చట ఏంటంటే పొద్దున నీళ్ళల్లో దీపం పెట్టనీకి పోయి డ్యామ్ కాడ జర్రని నేను జారిపడ్డా. నేను మూడు స్టెప్పులు అవతల దాకా పోతే నాకు ఈత రాదని, నీళ్ళంటే భయమని పాపం మా ఆశ కూడా ఉరికొచ్చి జర్రని జారిపడ్డాడు. పొద్దున్న నుంచి తలకాయ అంత చక్కగా లేదని అమ్మమ్మ ఇంటికి రావడం జరిగింది. అంటే రామ్నగర్ వచ్చానన్నమాట, మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన. ఇక ఎవరిని చీరప్ చేయరు. తలకాయ అంతా పాడైపోయింది, ఘోరంగా అంటే ఘోరంగా పడ్డాం. నాకు ఈడ దెబ్బ తాకింది. ఇది చిన్నగా కనబడుతుంది కానీ ఇది ఒత్తుకపోయి లోపల పెయిన్ ఉంది. ఇక్కడ తాకింది, ఇక్కడ తాకింది, ఇక్కడ తాకింది. ఓన్లీ ఒక హెడ్ ఒకటే వాటర్ మీద ఉంది. మొత్తం జర్రని జారిపోయిన లోపలికి. నేనే భయంకరంగా పడ్డా అంటే ఆశీష్ ఇంకా భయంకరంగా పడ్డాడు పాపం, ఘోరంగా. ఆయన ఇంట్లోనే రెస్ట్ తీసుకుంటుండు. తలకాయ పుచ్చికాయింది. ఎవరు మనం చీరప్ చేయనీకి మనం చూడొద్దు. అందుకే నేను ఇక్కడికి వస్తే కొంచెం అదొకటి ఇదొకటి ముచ్చట పెడితే దెబ్బలు సంగతి అని కాదు కానీ ఎందుకు పడ్డా, ఇప్పుడిప్పుడే అంత మంచిగా అవుతుంటే మళ్ళీ what is this తోక తొండమని అనిపించి మూడ్ ఖరాబ్ అయింది. అట్లా మూడ్ డైవర్ట్ చేసుకోవడానికి అమ్మమ్మ ఇంటికి వచ్చాము. సో ముచ్చట ఏంటంటే గాయస్, అదంతా కానీ ముచ్చట ఏంటంటే ఇప్పుడు మన కోసం మన అమ్మమ్మ గారు కాలీఫ్లవర్ పకోడీ, మిరపకాయ బజ్జీ లాంటివి చేయబోతుంది. నేను ఈ ప్రాసెస్ అంతా శ్రావణ మాసంలో స్టార్ట్ చేద్దాం అనుకున్నా. ఎందుకంటే మీరు ఆల్రెడీ చూస్తే ఉంటారేమో, లేకపోతే దీంట్లోనే పైన ఎక్కడన్నా పెడతా. ముచ్చట ఏంటంటే మన ఛానల్ మానిటైజ్ అయింది. We started earning అనమాట. ప్రస్తుతంకి 23 సెంట్స్ మాత్రమే మనం ఎర్న్ చేసినాము. అంటే నిన్ననే recent 2 days ago channel monetize అయింది. ముచ్చట ఏంటంటే ఇప్పుడు ఛానల్ మానిటైజ్ అయింది అని అంటే దానికి మీ అందరూ సపోర్ట్ చాలా ఉంది. సో నా థాట్ ఏముండే అంటే శ్రావణ మాసంలో ఎక్కువ అందరూ ఒక పొద్దులు ఉంటారు కాబట్టి అందరి ఇంటి లోపలికి వెళ్ళేసి ఒక్కొక్క రోజు ఒక్కొక్కళ్ళ ఇంటికి వెళ్ళి ఒక్కొక్క వంటకం చేపించుకొని తిందాము అని ఉండే.
అది మెల్లగా పోస్ట్పోన్ చేసుకుంటూ పోస్ట్పోన్ చేసుకుంటూ పోస్ట్పోన్ చేసుకుంటూ కార్తీక మాసం అయిపోయినాక ఇవాళ, ఇది ఏం మాసమో కానీ, డిసెంబర్ 2 రోజున మా అమ్మమ్మతో స్టార్ట్ చేయబోతున్నా. అందుకే మా అమ్మమ్మ famous in making mirchi bajjis, cauliflower pakodi, chapati, రోటి పచ్చళ్ళు, దోశ, ఇడ్లీ ఇవన్నీ. కానీ అన్నీ ఒక్కరోజు మనం ఏం తిన్నా మన పొట్టలో పట్టాయి కాబట్టి ఈరోజు మనం మిర్చి బజ్జీతో, అమ్మమ్మ ఘోరంగా ఫేమస్, మిర్చి బజ్జీతోని స్టార్ట్ చేస్తున్నాం.
ఇది ఎటు చాకు?
ఇటు.
ఇదేనా?
అటే మెల్లగా మరి.
నాకు
నేనే తీరుతా నావు.
ఇవి ఇరసటానికి ఈలోపు వేసిన ఇప్పుడు పట్టుకుపోయి ఇప్పుడే తీస్తావా?
ఏం చేస్తున్నారు?
మనం పని చేస్తున్నామని తెలియద్దు అమ్మమ్మ అందరికి ఇంకా అలా నేను పని చేస్తున్నా.
వీళ్ళిద్దరే వీళ్ళిద్దరే పని చేయట్లేదు, వెనకాల నేను కూడా ఉన్నా.
ఇది దీనికంటే ముందు నీ క్లిప్పింగ్ వస్తుంది. మళ్ళీ ఏమంటారంటే ఇప్పుడు ఇంకా ముసలమ్మతో పని చేయించుకుంటారు, వీళ్ళు బర్రె లెక్క కూర్చుంటారు. చో.
ఏమంటారు?
ఆ ముసలమ్మతోనే పని చేయించుతాండ్రు, వీళ్ళు ఉత్తగానే కూర్చున్నారు అని అంటారు.
అమ్మమ్మ హాయ్ చెప్పు.
హాయ్. భలే ఉన్నాయి కదా.
చాలా.
ఇరిగిపోతుందా?
ఇది ఇట్లా ముంచి వేయరాదు.
సరే.
ఇట్లా ఉన్న వాటికి ఇగో గిట్లా కొయ్యాలి.
లోపలికి అని కొయ్యాలి.
ఇటు లోపలికి కొయ్యాలి.
సరే, అది నేను కట్ చేస్తాను, నువ్వు జల్లెడ పట్టు. జల్లెడ అది బాలే, అది పట్టేస్తుంది.
అమ్మమ్మ చెప్పిన టిప్పు చెప్తే ఇట్రా.
చెప్పు.
గిట్ల వంకర వంకర ఉన్నాయట, దీన్ని చూపి నన్ను కాదు.
ఓకే.
వంకర వంకర ఉన్నాయట, లోపలికి గీరాలట.
ఇట్లా.
ఆవు.
మీదికి తీయద్దు.
దాని తర్వాత అమ్మమ్మది.
ఎట్లా ఎవరో ఒకరు చూపియండి.
దాని తర్వాత
ఇగో నువ్వు గిట్ట వేసినావు, ఇటు వేయద్దు, గిట్లా వేయాలి.
చూపి అమ్మమ్మ.
ఓకే. దాని తర్వాత గీ లోపలిది గిట్ల అంటే ఇది తీసేయాలట. లోపల లోపలిది తీసి మోక్షగాడు రాగానే ఇవాళ ఎత్తుకోన్నట మనం, నువ్వు నేను అమ్మమ్మ.
కారం చేతులకి పాపం.
లెక్కుమంటాడు కొడుకు.
కొడుకు కాదు, అల్లుడు.
కొడుకే కొడుకు.
ఇలా పుట్నాల పొడి పెడితే కూడా మంచిగా.
పుట్నాల, నువ్వుల, చింతపండు కూడా పెడతారు కదా.
చింతపండు నేను నూరుతుంటే.
ధనియాల పొడి.
అది తిన్నాక.
అవి
కాదు, అయినాక దానిలో వేయడానికి కదా.
నూనె చేసి అదే తినే ముందు తిన్నాక అంటాను నేను.
ఓకే. ఏంట్రా?
మీద ధనియాల పొడి చల్లాలి.
కొత్తిమీర, కళ్యామాకు, ఉల్లాకు, ఉల్లిగడ్డ దేనికమ్మమ్మ?
దాంట్లో.
దీనిలోకా?
కొన్ని ఒక్కటి వేయాలి.
ఉడకబెట్టినావా? వేడి నీళ్ళలో ఉప్పేసి తీసినావా ఇది?
ఉడకబెట్టిన.
ఎంతసేపు?
ఒక 5 నిమిషాలు.
5 నిమిషాలు.
ఉడకబెట్టిన కాలీఫ్లవర్.
శుభ్రం చేసి.
శుభ్రం చేసి చేసింది. 80 to 90% ఉడికింది. ఇది ఉక్కు పెట్టిన మిర్చి.
ఎస్.
వీటిని కలిపితే చేయచ్చా?
ఇది జల్లెడ పట్టిన పిండి.
శనగపిండి.
అంతా పోయకు.
ఫస్ట్ కొంచెం పోయి అమ్మమ్మ చెప్తుంది, చూసుకుంటే పోయి.
అది కింద పెట్టేసి. బియ్యం పిండి.
ఇది బియ్యం పిండి ఒక కప్పెడు. రామలచ్చవ్వ బజ్జీ మిర్చి బజ్జీ. ఏమిత్తన్నావు? ఉప్పా?
కొంచెం ఉప్పు.
కొంచెం ఉప్పు. అదేంటిదమ్మమ్మ?
చేతి సోడా.
Baking soda.
సిటికెడు.
చిటికెడు.
చిటికెడు వేయలే, ఎక్కువనే వేసింది.
2 చిటికెళ్ళు వేస్తారు కొందరు, కొందరు వేసుకోరు. ఓమా
వేసుకోరు.
నేను జరగాల అని వస్తున్నానా బాగా?
వస్తలేవు.
అట్లా అయితే ఏం కాదు. ఇలా
మిరపకాయ చేతులు మూతికి రాసిన
బో
మండుతాయి.
మండుతుంది ఆల్రెడీ. అబ్బో మొహమంతా మండుతుంది. ఏయ్ మిరపకాయలు ఘాటున్నాయి అమ్మమ్మో.
ఎట్లా తింటారో, మిర్చి ఘాటు లేనియే ఉండాలి తింటారు.
చూడండి,
పోయి.
చాలండి.
మిర్చి.
బాగా బాగా మిక్స్ చేయాలి పిండి.
మిక్స్ చేయాలి.
కలుపుడు కొనుకొచ్చినాం. కలుపుల్లో కూడా ఉంటుంది కదా అమ్మమ్మ బజ్జీ.
అయ్యో, కలుపుడులనే ఉంటుంది.
కలుపుడులోనే ఉంటుంది. నేను చేస్తే అవి డబల్ కమీట అవుతాయి. ఎట్లా కలుపుతాను, గిట్ట గిట్ట కొట్టుకుంటా కలుపుతాను.
ఇట్లా కలపాలి,
మిర్చి.
మంచిగా పట్టుకుంటుంది అన్నట్టు.
బజ్జీకి మిరపకాయకి పిండి.
సరే.
5 నిమిషాలు మంచిగా మసాజ్ చేస్తాను నువ్వు. అమ్మమ్మ అమ్మమ్మ తాపుకింత తాపుకింత నీళ్ళు పోయాలన్నట్టు చూసుకుంటా, ఎంత అవసరం పడితే అంత.
చూసుకుంటా వేయాలి.
చూసుకుంటా ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు,
ఏమొచ్చే వరకు చెప్పురాం.
కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి.
ఏ కన్సిస్టెన్సీ ఎన్నిడైనా ఒక్కసారైనా చేసేవా మిరపకాయ బజ్జీలు నువ్వు?
ఇలా చేశాను ఆస్ట్రేలియా
ఎప్పుడు ఎప్పుడు ఎక్కడా అని అంటలేను, ఎప్పుడు?
సంక్రాంతికి. అవును,
సంవత్సరం అయింది సంక్రాంతి అట, ఇంకో నెల అయితే మళ్ళీ వస్తుంది సంక్రాంతి.
అవును, అది సకినాలు.
ఒకసారి అడుగు అమ్మమ్మకి ఫొటోస్ పెట్టిందా లేదా.
ఆడ సకినాలు చేసింది, సకినాలు కూడా చేసింది.
సకినాలు చేసింది తెలుసు.
సకినాలు చేసిన, గారెలు చేసిన, మిర్చి చేసిన, ఇంకా తీయనా?
మేమన్నా చేస్తాం. ఏదే
కలర్ ఇంపార్టెంట్ కాదు మా, నాకు టేస్ట్ ఇంపార్టెంట్.
చాలు.
వెన్న లెక్క కనబడుతుంది అది.
ఉమ్.
బా.
ఇట్లా బాగా లూజ్ ఉండాలి.
ఇంకొద్దిగా లూజ్ లూజ్ కావాలమ్మమ్మ.
అదే చూస్తున్నా కొంచెం.
ఇంకా లూజ్ కావన్నా? అమ్మమ్మ టెస్ట్ చేస్తుంది కన్సిస్టెన్సీని.
ఓకే ఓకే.
డుంబ డుంబ వస్తుందా?
ఉప్పు కొంచెం వేస్తావా? దీనిలో ఉంటాయి కదా, మిరపకాయలలో ఉంటాయి కదా అది.
ఒకసారి.
అయితే ఒక వాయి వేసినాక చూద్దాం అమ్మమ్మ ఉప్పు.
తాతకు మొక్కొచ్చి చూడు.
తాత చెప్తాడు.
తాత, పద్మ, మా నాయన, అవ్వ.
అత్త.
అత్తలు మామలు.
ఒక్కరే అత్త ఒక్కరే కదా.
ముగ్గురు అత్తలు, ముగ్గురు మామలు.
అందుకే ఇక అత్తలు మామలు అంట.
ఆ, ముగ్గురు అత్తలు, ముగ్గురు మామల ముద్దుల కోడలు అమ్మమ్మ.
అత్తలు మామలు అంటే ఒక చెప్పాను. ఫుల్ పెట్టినావా?
నువ్వు తినే ముందు ఆ నైవేద్యం చూపించినట్టు ఫోటోలకు గిట్ల గిట్ల అంటది, తింటది.
తింటా. చా కూడా అంతే,
గిట్ల గిట్ల అంటది.
ఇట్లా చూపిస్తా.
నైవేద్యం సమర్పయామి.
పద్మ నాయన, పద్మ బాలేసారు, నాయన, అవ్వ, అత్తలు మామలు.
అవ్వ. పద్మ ఓయ్ పద్మ, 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 మిరపకాయ బజ్జీలు చేసుకుంటానమే పద్మ.
గిన్ని చదువుతా. కొన్ని మిర్చీలు గిట్టు పక్కకి సక్క సక్కడి.
స్ట్రైట్ అంటే వెయ్యి, వంకర వేయకు.
వంకరి వేయకు. గిది ఇట్లా గిట్ల గర్ర గిట్ల నిలబెట్టు.
ఓ పిచ్చిదానా.
గిట్ల నిలబెట్టు.
ఓసిడి అమ్మమ్మ.
ఇది వంకర ఉందా?
అత్త
నీట్గా పెట్టుమన్నదా? నేను ఇవి స్ట్రైట్ గా అనుకుంటున్నా.
చాలుగా, చాలు చాలు.
కాదు, అవి కూడా స్ట్రైట్యే, ఇక్కడ కూడా స్ట్రైట్గా పెట్టమన్నది. నూనె కాలిందా లేదా అని
ఇది స్టైల్ కోసం పెట్టింది.
టేస్ట్
స్టైల్ కోసం కాదే, హ్యాండీగా ఉండాలని.
ఎస్, ఖాళీ ఇక్కడ ఇది జలిగంట.
ఎట్లా ముంచుతుందో చూడద్దా అని.
అందుకే
2 times, 3 times
ఇట్లా ఏళ్ళు పెట్టుకోవాలి మధ్యలో.
దాంట్లో మిర్చిలో ఏలు పెట్టి 3 సార్లు ముంచి తీసి చపక్
ఇట్లా
అట్లా.
పట్టుకున్నదా లేదా ఇట్లా చాలు కదా.
చల్లటి పూట, వేడివేడి మిర్చి. రండి మా అమ్మమ్మ ఇంటికి రండి, మీరు వచ్చేసరికి అది తిని అరుగుడు కూడా అయిపోతుంది. గది చూడు డుంబకు డుంబ ఎట్లా లేచిందో.
అది దొడ్డు పడ్డది పిండి బాగా గట్టిగా పడ్డది.
ఈడొక బాగా చేసిండ్రు. అయ్యో ఏవి అని అనుకోకండి, చంపుతాను, ఖతం చేసినాము.
కథం చేసినాము.
ఇంపార్టెంట్ టిప్, ఇట్లా వేడి వేడి మీద ఉన్నప్పుడే ధనియాల పొడి చల్లాలి మంచిగా. వేడి మీద అయితేనే పడుతుందట, మా అమ్మమ్మ చెప్పింది, వినండి.
ఏమండి?
ధనియాల పొడి వద్దు అని అనుకున్న వాళ్ళు చాట్ మసాలా చల్లుకో. ఇది చాలు, వర్షం పడ్డట్టే పడుతుంది అన్నమాట.
టపీ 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 టపీ, చెక్క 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 చెక్క. ఇక నన్ను చేయమంటేనైతే నీ అవ్వ. ఆహా, ఇలా ఒక మంచిగా కాలిన మిర్చి బజ్జీ మీద ధనియాల పొడి వేసి బా బబ్బా. ఇలా పచ్చిమిరం, ఉప్పు తీసుకొచ్చింది, ఉప్పును సోడా అట.
ఉప్పు సోడా.
ఇది ఏం బజ్జీలమ్మమ్మ?
పునుగులు.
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 సరిపోతుందా గంత పిండికి మరి?
ఇది చూడు.
వేయి, పడుతుంది.
ఆగో.
ఆ, ఇగో ఇది చూడు అమ్మమ్మ.
వేయలే ఇదివరకు వేసినావా?
వేసిన వేసిన.
వేసింది, అంత వేసింది.
చాలు.
ఏ కొద్దిగా.
కొత్తిమీర, పచ్చిమిరం, ఉప్పు, కొంచెం సోడా. ఇది దోశ పిండి.
సోడా ఎంత వేసినావు?
వేసేదా ఇంకా?
చూడు ఒకసారి.
అప్పుడు ఎంత వేసింది?
బేకింగ్ సోడా వేస్తావా?
ఇగో ఇది చూడు.
బాగా చెప్తారు.
బేకింగ్ సోడా వేయి.
ఇది అదే కదా?
అది సోడా కానీ ఆ బేకింగ్ సోడా వేయి కొంచెం.
ఇది కాదా?
సోడా వేరే, బేకింగ్ సోడా వేరేనా అమ్మమ్మ?
ఇది వేరే. అంటే నేను అందులో ఇందులో వేయలే, దాంట్లోకి వేయాలి.
ఇంకే.
Okay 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 okay, mix mix mix.
పలసగా అయిందా?
పలసగా అయితే ఏం చేస్తావు? ఇట్లా క్రిస్పీ క్రిస్పీ ఉండాలంటే ఇడ్లీ రవ్వనా ఏమేస్తారమ్మా? గోధుమ రవ్వనా?
ఉప్మా రవ్వ,
ఉప్మా రవ్వ అంటే గోధుమ రవ్వనేనా?
కూసింత బియ్య పిండి,
ఇది అదే గట్టిగా ఉంటే అదే గట్టిగా ఉంటుంది.
చిక్కగా రావడానికి, దొడ్డుగా రావడానికి.
అవసరం లేదు.
ఇవేంటి అమ్మమ్మ?
పునుగులు.
పునుగులు రోడ్డు మీద
పునుగులు.
పునుగులు.
దొరికే వేడి వేడి.
రోడ్డు మీద దొరికే చిన్న చిన్న పునుగులు రెసిపీ ఇది.
పునుగులు.
ఇవాళ నేర్చుకున్నాం. ఒక్క దోశ పిండి పెట్టుకుంటే ఎన్ని కట్టలు పడచ్చు.
మైదా పిండితో కూడా చేసుకోవచ్చు పునుగులు, అవిటితో చేస్తారు ఎక్కువ.
మైదా పిండితోని అంత బోండా కదా అవి.
చేసేటి పునుగులు.
మైసూర్ బజ్జీ ఏంటిది మరి?
మైసూర్ బజ్జీ మైదా పిండి.
మైదా పిండి కదా.
ఈ బోండా అంటే ఇగో.
గల్ల ఏళ్ళు పెట్టి పడితే పలిగినట్టు వస్తాయి, లేకపోతే నీళ్లు కత్తది, టేస్ట్ ఉండదు. ఓకే ఓకే. శనగపిండిలా కార్న్ఫ్లోర్ వేసినావు, ఉప్పు ఉప్పు ఇల్లు ఉప్పు వేసినావా?
ఏ ఇంక వేయలే. కారం వేయి కొంచెం.
కారం. కాలీఫ్లవర్ పకోడీ పిండి తడుపు ఉంది. ఒక్క వీడియోలో మీకు 3-4 వెరైటీలు చూపిస్తాను.
వేయి.
ఎయ్యి ఒక్కసారి అట్లా దాంట్లో ముక్కులకు పోతుంది.
వేసేయి వేసేయి.
గిట్ల ఎయ్యి.
అవి వేయలే.
కరివేపాక.
ఇవే అన్న.
ఏయ్.
ఇవి కూడా ఇప్పుడేనా? కొత్తిమీర కూడా వేసి, కరివేపాకు, కొత్తిమీర, కొత్తిమీర.
కళ్యామాకు చేసింది.
కళ్యామాకు.
కరివేపాకు మస్తుంది.
ఉల్లిగడ్డలు వేసి.
ఉల్లిగడ్డలు.
ఇగో గింతుందామమ్మ.
దీనిలో కొంచెం ఫస్ట్ వేస్తావా?
అందరం తింటున్నాం. ఒక మా పవన్ మామయ్య వాళ్ళు తింటలేరు, ఎందుకంటే వాళ్ళు మాలేసుకున్నారు. ఇప్పుడు వీడికి వస్తే ఈ రాత్రి మళ్ళీ ఇంటికి పోయినాక మళ్ళీ స్నానం చేసుడు అవుతుంది వాళ్ళకు.
ఎంత?
ఇట్లా పిసుక్కుంటాయి. కరెక్టేనా? నేను కూడా వంటలు చేస్తామమ్మా.
ఉల్లాకు.
ఉన్నదా?
ఉన్నది.
ఏ వీటికోసమే కదా.
అది కూడా విసుక్కుంటాయి.
మరి మొత్తం వేస్తున్నా.
ఇక ఉల్లిగడ్డలు ఆపగా కొత్తిమీర అది వేసి ఆ ఉల్లాకు.
ఉల్లాకు అల్లద్దా?
ఉల్లాకు అందులో అద్దు.
అల్ల కాదట, ఇళ్ళకేనంట మొత్తం.
ఒక కొత్తిమీర దానిలో.
మరి ఇంకొంచెం పిండి కలుపు కదా.
సరిపోతుంది, అది పకోడీ కదా.
ఇక అద్దు.
కాలీఫ్లవర్ పకోడీ జరుగుతుంది ఇక్కడ. ఈడ మిరపకాయల లాస్ట్ వాయి నడుస్తుంది.
అలా శనగపిండి.
దగ్గర ఫోన్ వీకుతుంది, ఇట్లా జరుపుకోవచ్చు మనం.
ఇగో చూస్తున్నావా?
మా చిన్ని కూడా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయబోతుంది వెరీ సూన్, ఆస్ట్రేలియా పోయిన తర్వాత. ఇప్పుడు నా భుజం మీద వాడి సిగ్గుపడకు, నీకు పెళ్ళి ఏం చేస్తా అంటలేను నేను.
అంతే చెయ్యాలి గాయస్.
ఛానల్ పెట్టిన తర్వాత చేస్తుంది గాయస్, చెయ్యాలి గాయస్.
చెయ్యను గాయస్. నాకు మొహం చూపించాలంటే సిగ్గు గాయస్.
మొహం చూపించకుండా చెయ్యి. ఇగో చూడు, నేను ఇట్లా ధనియాల పొడి చల్లుతున్నా, ఇట్లా చేతి చూపి, నీ చేతి మంచిగానే ఉంటుంది కదా. అంటే అంటే చేతి అడ్డు పెట్టుకుంటావు కదా. ధనియాల పొడి వర్షం పడుతుంది మిర్చీల మీద.
ఫుల్ వేస్తున్నావు.
ఆ? నువ్వు గిట్ట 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 ఎత్తున్నావు, నేను ఇట్లా చల్లుతున్నా.
ఇవి వాళ్ళు వాళ్ళు తీసుకుపోయి తిన్నా మళ్ళా స్నానాలు చేయాలి, గంత పవర్ ఉంటుంది.
ఎందుకు మరి తలకాయ నొప్పి?
అదే
మళ్ళొక రోజు
శనివారం ఆడికే పోతే
స్పెషల్గా.
స్పెషల్గా పిలిచి, అవు వాళ్ళ ఇంటికి కూడా వచ్చేది ఉంది పవన్ మామయ్య.
చేసి.
అయ్యో రెసిపీ ఇప్పుడు చెప్పా, మైసూర్ పాక్ టేస్టింగ్ టైం.
పకోడీ చాలా బాగుంది గాయస్.
ఫస్ట్ ఫస్ట్ మా చిన్న తిన్నది గాయస్.
కడుపు నొస్తుంది.
అయ్యయ్యో జాక్కుంటుంది. ఇలా ఒక క్రిస్పీ క్రిస్పీ పకోడీ పట్టి దీనిపైన కూడా ధనియాల పొడి తల్లి.
దీని మీద మూత ఎడబెట్టినావు నువ్వు? ఏది పచ్చుకో.
మీకు అట్లనే తీసింది. చాలా బాగుంది అని చెప్పవా?
కాలుతుంది, క్రిస్పీ అవుతుంది.
మంచిగా ఉన్నాయి. దీన్ని మూత ఏడబెట్టినావు మిట్టు? ఇలా పడేసినట్టుంది సింకులా.
సింపుల్ ఎట్లా పడుతుంది దాని ఫ్రిడ్జ్ మీద.
ఏంటిదా?
ఇక మూడు మళ్ళా.
అలా ఉడుకుడుకున్నట్టు వస్తుంది అసలు నాకే అసలు.
నేను పోతున్నా.
ఇవి మరలేసినాక వేయరా మళ్ళీ ఇంట్లో వేసాను.
హోటల్లో చేసినట్టు చేస్తున్నాయేమో.
ఇవి ఓన్లీ ఇక్కడనే తిందాం ప్లీజ్, దయచేసి కాలీఫ్లవర్.
మొత్తం నిండా ముంచేసి
ఒక వాయి అవుతుంది, ఒక వాయి ఒక వాయి అయిపోయినాయి, ఇంకో వాయికి అట్లుంది.
అవి కథం.
ఇట్లా ఇట్లా వేస్తే మంచిగా వంగుతాయి.
ఆగే, ఏదైనా కలుపుడట టక్క టక్క కొట్టాలి.
మైసూర్ బజ్జీలాగా.
మైసూర్ బజ్జీ అన్న ఇట్లా.
మైసూర్ బజ్జీ అని ఈ బజ్జీ అని అమ్మమ్మ మిరపకాయ బజ్జీలకు కూడా అట్లనే కొట్టింది.
మిరపకాయ బజ్జీలకు
కలిపే విధానం ఫ్రెండ్స్, అది చూసి నేర్చుకోండి.
ఓకే ఫ్రెండ్స్, అందులో మిర్చీలు మాడుతున్నాయి ఫ్రెండ్స్, తీసి అందులో వేయండి.
మాడాలి ఫ్రెండ్స్ అవి. సోడా, బేకింగ్ పౌడర్, పునుగులు. బయట రోడ్డు పైన చిన్న చిన్న పునుగులు ఉండయా గవి.
అవే.
పల్లి చట్నీ ఉంటే
ఉన్నది.
60 ప్లేట్కి 20 బజ్జీలు అమ్మమ్మ ఇవి. ప్లేట్కి పైసలు 20 కాదు, బజ్జీలు 20 ఇస్తారు.
ఆహా. అదే
20 బజ్జీలు రేట్ ఎంత నాకు గుర్తులేదు కానీ
ప్రసాద్ తెస్తాడు అప్పుడు.
ఇవే.
మీ అమ్మకి ఇష్టమని
నేను అదే అనబోతున్నా, మా అమ్మ ఫేవరెట్. నా చిన్న పునుగులు లేవావే, గవి గవి. ప్రసాద్ గారు తెస్తాడా?
ప్రసాదు ఆ చిన్న పునుగులు తేవారా అంటుండే.
ప్రసాద్ గారు తెస్తాడా అడిగి.
ఇక వాడు అత్తడనంగా వాడు అది అత్తే చాలు, వాడు చెప్పకుండానే పోయి తెచ్చు ఒక్కొక్కసారి.
మమ్మ
మంట ఫుల్ అయింది.
ఏడబోయిందో మేడం. మేడం
కొంచెం బియ్యపిండి కలిపింది కదా, గట్టిగా వస్తుందేమో అని అనుకుంటున్నా.
రాని బా.
చేసేద్దామా?
చెయ్యి.
వేడి వేడి పునుగులు.
వేడి వేడి పునుగులు, చల్ల చల్లని సాయంత్రం, ఉడుకు ఉడుకు వంట రూమ్.
చల్ల చల్లగా లేదే వెదరు.
ఎవరికో చూసేటోళ్ళ కాడ చల్లగా ఉంటే సరిపోతుంది. ఊరి అన్న అంటే చల్లగా లేదే వెదరు అనబడుతుంది నువ్వు.
మరే మనకు ఉడకపోసి చెమటలు కారుతూ
నువ్వు వంట రూమ్ ఉన్నావు కాబట్టి ఉడకపోసి చెమటలు కారుతున్నాయి నీకు. గేట్ కాడికి పో.
ఒప్పినా నేనే చేసిన.
ఎవరు చెప్పు, ఎవరు చేసిండ్రు?
నేను నేను
ముఖం చూపి ఒక్కసారి, ఒకటే ఒకసారి గిట్ట చుట్టుక్కన.
అమ్మ ఎంత హెల్ప్ చేసినా నేను అసలు.
ఏం చేసినవి?
అన్ని జల్లడ పట్టి.
చేసిన దాన్ని అయితే ముఖం ముఖం చూపించు. జల్లెడ పట్టిందట ఫస్ట్, గిట్ల గిట్ల అన్నది, చక్కగా పడతలేవే అని అంటే మళ్ళీ నేను తీసుకొని నేను పట్టిన.
సరే స్టాప్ చేయి.
కాలీఫ్లవర్ పకోడీ ఎంత తక్కువైనాయి.
వచ్చిండ్రు, నేనే రమ్మన్నా.
మిరపకాయ బజ్జీలు పంపించినాక గిన్నె అట్లా అట్లా కనబడుతుంది.
అటు పోతున్నాం అని అంటే ఇటే రమ్మని, నిన్ను కూడా ఇటే రమ్మని
ఇవి ఇప్పుడే ఫ్రెష్ ఫ్రెష్ అయినాయి కాబట్టి నిండా కనబడుతుంది.
అంటే చేతనైతలేదు.
గాయ్స్, వంటలన్నీ అంటే బజ్జీలన్నీ చేసిన తర్వాత ఫోటో వీడియో తీద్దామని అనుకున్నాం, కానీ ఒక్కసారి ప్లేట్లో పెట్టేసినాక ఉవ్వం బుక్క చేసేసి వచ్చినాము. పాపం అషు ఘోరంగా పడ్డాడు బిడ్డ. చెప్పేసిన ఆల్రెడీ పొద్దున్నే ఘోరంగా పడ్డాడు.
ఎందుకు అందరు చెప్పొద్దు కదా తీసా.
నిజంగానే ఘోరంగా పడ్డాడు. ఘోరంగా అంటే ఘోరంగా పడ్డాడు. ఒక్క సెకండ్ కూడా ఆయన గురించి ఆలోచించుకోకుండా నాకు స్విమ్మింగ్ రాదని లపలప అని దూకి ఉరికొచ్చి ఘోరంగా పడ్డాడు బిడ్డ. సిక్కు సిక్కున్నాడు. నాకే నేను కూడా సపరేట్గా రెస్ట్ తీసుకుందాం ఇంట్లో, కానీ మళ్ళీ మా అమ్మ గుర్తొస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఓ కచేరీ మొదలు పెడితే 2-3 గంటలు అవుతుంది. ఇప్పుడు ఉన్న ఈ తలకాయ నొప్పులల్లో మళ్ళీ అదొకటి అవుతుందని చక్కగా తిరగమైన అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి ఈ వీడియో షూట్ చేసేసుకొని వచ్చాం ఫ్రెండ్స్. తిన్నాం ఫ్రెండ్స్. బజ్జీలు, మిరపకాయ బజ్జీలు, కాలీఫ్లవర్ పకోడీ, పునుగులు విత్ పల్లి చట్నీ. Beautiful combination. మా అమ్మమ్మ ఫేమస్ ఫర్ మేకింగ్ మిరపకాయ బజ్జీస్. ఇట్లా జరిగింది my 2nd December 2024. చాలా అద్భుతంగా. అసలు ప్లాన్ ఏంటంటే పొద్దున్న పోయి అక్కడ దీపం పెట్టేసుకొని అదొక చిన్న వీడియో తీసుకొని అక్కడ ఒక చిన్న ఇంట్రడక్షన్ ఇచ్చేసి మా మోక్షగాని తెప్ప విడుచుడు అని ఇట్లా చెప్దాము అని ఇట్లా ప్రిపేర్ అయిపోయి మొత్తం అంతా తలకిందులు అయింది. అందుకే మార్నింగ్ అంటే ఇవాళ మార్నింగ్ ఇంట్రో December 2 రోజు పెట్టిన తెప్ప ఇడిచుడు ప్రోగ్రామ్ని అట్లా అట్లా నోరు దాకొచ్చి ఆగి, నోరు దాకొచ్చి ఆగి అట్లా ఏదో అట్లా ఇచ్చేసినాం. ఇప్పుడు వచ్చేసినాం ఇంటికి. 2 గోళీలు వేసేసుకొని బచ్చుకున్నాడు. Good night. ఒక పెద్ద ముచ్చట చెప్పాలి. జరిగేది నువ్వేం చేసినా అది జరగక మానది. జరిగింది నువ్వేం చేసినా అది జరిగింది అని ఆలోచించుకుంటే బాధపడొద్దు. మన ఎంటర్టైన్మెంట్, మన ఎంజాయ్మెంట్ మనం చేసుకోవాలా దూద్. ఇది నేను తెలుసుకున్న నీతి 2023లో. ఏమంటావే? ఏం లేదు.